Welcome to Aravindha Kadhalu.
ప్రాచీన భారతంలో ఉజ్జయిని అనే మహారాజ్యాన్ని విక్రమార్కుడు అనే రాజు పరిపాలించేవాడు. అతను ధైర్యవంతుడు, గుణవంతుడు. అలాగే అతని న్యాయ పరిపాలన అంటే ప్రజలందరికీ చాలా ఇష్టం. విక్రమార్కుడి పేరు వినగానే శత్రువులు చాలా భయపడిపోయేవారు. యుద్ధంలో అతని ప్రతిభ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. అంతటి రాజుకి భయం అంటే ఏమిటో అస్సలు తెలీదు. ఏదైనా సాధించాలంటే పట్టు వదలకుండా సాధించేవాడు. రాజు అతని రాజ్య ప్రజల కోసం ఎంతటి సాహసానైనా చేసేవాడు. అయితే ఒకరోజు రాజ్యసభకు ఒక యోగి వచ్చాడు. అతడు చూడడానికి పవిత్రంగా కనిపించినా లోపల కుట్రపూరిత ఆలోచనలతో అక్కడికి వచ్చాడు.
మహారాజా, నేను ఈ రాజ్యక్షేమం కోసం ఒక మహాయజ్ఞం చెయ్యబోతున్నాను. దానికి ఒక ధైర్యవంతుడు కావాలి. మీరు నాకు సహాయం చేస్తారా? మన రాజ్యక్షేమం కోసమైతే ధర్మబద్ధమైన పనికి నేను ఎల్లప్పుడూ సిద్ధమే. ఏం చెయ్యాలో సెలవివ్వండి గురుదేవా. మన రాజ్యానికి ఉత్తర దిక్కున కాకులు దూరని కారడవి ఒకటి ఉంది. అక్కడ ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టుకు ఒక ఆత్మ వేలాడుతూ ఉంది. దాని పేరు బేతాళుడు. అతను మహా దుర్మార్గుడు. అతనిని మీరు బంధించి ఈ యాగానికి తీసుకురావాలి. అదేంటి, యాగానికి ఒక పిశాచి ఎందుకు గురుదేవా? అతను ఒక ఆత్మే కాదు, ఒక జ్ఞానవంతమైన పిశాచి. అతని వల్ల మన రాజ్యానికి ఎప్పుడైనా పెద్ద ఆపద వస్తుంది రాజా. అవునా? అయితే ఖచ్చితంగా నేను అతన్ని తీసుకుని వస్తాను. నా రాజ్యానికి హాని కలిగించే ఏ ఒక్కరిని నేను వదిలిపెట్టను దేవా. కానీ మీరు జాగ్రత్త మహారాజా. బేతాళుడు చాలా వంచకారుడు, తెలివిగలవాడు. అతను మీతో మాట్లాడి మిమ్మల్ని తన మాటలతో మోసం చెయ్యగలడు. నన్ను అతను పరీక్షిస్తాడా? సరే చూద్దాం
అని రాజు అదే రాత్రి అడవిలోకి ప్రవేశించాడు. ఆ సమయంలో గాలి గీసుకుపోతుంది, చెట్లు కదులుతున్నాయి, చంద్రుడు మబ్బుల వెనకాల దాగి చూస్తున్నాడు. చుట్టుపక్కల భయంకరమైన శబ్దాలు. విక్రమార్కుడు అవేవీ పట్టించుకోకుండా ప్రయాణం సాగించాడు. దారిలో ఒక పెద్ద చెట్టు వద్దకు రాగానే అక్కడ వింత వింత నవ్వులు వినిపించాయి.
ఎవరది? ఎవరు? బేతాళా? నువ్వేనా? ఆపు! నీకు ధైర్యం ఉంటే నా ముందుకిరా.
రాజా, రాజా, ఓ రాజా, వచ్చావా?
పిరికి పంద, నీ గురించా నాకు అందరూ జాగ్రత్తలు చెప్పింది. నీకు ధైర్యం ఉంటే నాకు కనిపించు. నిన్ను పట్టుకొని నేను నా రాజ్యానికి తీసుకుని వెళ్తాను.
విక్రమా, నువ్వు చాలా ధైర్యవంతుడివి. కానీ నన్ను తీసుకెళ్లడం నీకంత సులభం కాదు. నీ ప్రాణాలు పోయి నువ్వు ఆత్మలా ఉన్నా నీకు ప్రశాంతత లేకుండా చేస్తాను.
సరే రాజా,
నేను నీతో వస్తాను, కానీ ఒక షరతుంది. షరత? ఒక ఆత్మలాగా ఉండే నువ్వు నాకు షరతులు పెడతావా? అవును రాజా, మనం వెళ్ళే దారి పొడుగునా నేను నీకు కథలు చెప్తాను. కథ ముగిసిన తర్వాత నిన్ను 3 ప్రశ్నలు అడుగుతాను. నువ్వు సరైన సమాధానం చెప్తే నేను వెళ్ళి తిరిగి చెట్టు మీద వేలాడతాను. అదే నీకు సమాధానం తెలిసి కూడా నువ్వు చెప్పకపోతే నీ తల 1000 ముక్కలై నీవు మరణిస్తావు
అని బేతాళుడు విక్రమార్కుడికి చెబుతాడు. విక్రమార్కుడు దానికి అంగీకరించి ప్రయాణం మొదలు పెడతాడు. దారి మధ్యలో బేతాళుడు చెప్పే రకరకాల నీతి కథలను తర్వాత వచ్చే వీడియోలో చూడండి. ఈ కథలు మీకు మంచి జ్ఞానాన్ని, సమయస్ఫూర్తిని పెంచుతాయి.
<laughs> పిల్లలు, నేను మీ బేతాళుణ్ణి. నన్ను తీసుకెళ్ళడానికి రాజా విక్రమార్కుడు వచ్చాడు. మరి నేను అతనికి చెప్పే జ్ఞాన కథలని మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోలని తప్పకుండా చూడండి.
అరే బాబు, సబ్స్క్రైబ్ చేయండి.